సృష్టి చాలా విచిత్రమైంది. అంతరిక్షం వైపు విశ్వాంతరాల్లో అవతల ఎంతవరకు విస్తరించి ఉందో మనకు తెలియదు. అలాగే భూమి మీద సముద్రం అట్టడుగున దాగి ఉన్న ప్రపంచంలో లోపల ఏముందో కూడా మనకు తెలియదు. సముద్రంలో అట్టడుగున కొనసాగుతున్న ప్రపంచం గురించి మనకు తెలిసింది కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే అంటే విచిత్రంగా అనిపిస్తుంది. కానీ అది నిజం. మనకు ఇంకా తొంభై శాతం కూడా సముద్రం అట్టడుగు గురించి తెలియదు. ఈ విషయాలు మానవ మేధస్సుకు అందవుగాక అందవు. అందుకే ఆ చీకటి ప్రపంచాన్ని ఏలియన్ వరల్డ్ అని కూడా పరిశోధకులు వ్యవహరిస్తున్నారు. తవ్వినా కొద్దీ సరికొత్త సంగతులు బయటపడుతూనే ఉంటాయి. ఈ సూక్ష్మ జీవులకు సంబంధించి ఎన్ని జాతులు భూమిపై ఉన్నాయో చెప్పడం కష్టం. అయితే ఇప్పటి వరకు మనకు తెలిసి ఇలాంటి జీవులు పది లక్షలకు పైగా జాతులు ఉన్నట్టు అంచనా. వాటిలో మంచి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియాలు కూడా ఉంటాయి. బ్యాక్టీరియా అంటే మనకు తెలిసి సూక్ష్మజీవులు. ఇవి వేల సంవత్సరాలుగా భూమిపై కొనసాగుతున్నాయి. సూక్ష్మజీవులను కంటితో చూడడం అసాధ్యం. అయితే చూడలేనంత మాత్రాన వాటి ఉనికి గురించి అవమానించలేము కూడా. సూక్ష్మజీవులు వాటి రకమైనటువంటి చర్యలు అట్లాగే విధులను బట్టి విభిన్నంగా పిలువబడుతూ ఉంటాయి. సూక్ష్మదర్శిని కింద వీటి జీవన విధానాన్ని పరిశీలించేందుకు అవకాశం ఉంటుంది. సూక్ష్మజీవులు చాలా ప్రాచీనమైనవి. సృష్టిలో వాటి ప్రాముఖ్యత వాటిదిగానే ఉంటుందనే చెప్పాలి. వాటికి నిత్య జీవన సంఘర్షణ ఉంటుంది. మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో జీవించడానికి అవి నిరంతరం సంఘర్షణకు లోనవుతాయి. అంతెందుకు, మన మొహంపై కనిపించే మెరుపుకు కూడా సూక్ష్మజీవులే కారణం అంటే నమ్మగలరా? ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఇందులో కనిపించే ఈ మైక్రో జీవులు విడుదల చేసినటువంటి ఎంజైమ్ ద్వారా మన చర్మం మెరిసిపోతూ కనిపిస్తూ ఉంటుంది. మనకేమో ఫేషియల్ చేసుకుని పెంచుకునే ప్రయత్నాలు చేస్తాం, కానీ ఇవి యాక్టివేట్ అయితే జస్ట్ క్షణాల్లో మొహం ప్రకాశవంతంగా మారిపోతుంది. ఈ గ్లో వల్ల శరీరానికి ఏ రకమైనటువంటి హాని ఉండదు. ఇవే కాదు, మన శరీరంపై ఉండే కోటాను కోట్ల సూక్ష్మ క్రిములు నిరంతరం ఇలాంటి పనులు నిర్వహిస్తున్నాయి. అయితే ఈ తరహా జీవులను మైక్రో జాంబీ జీవులు అంటారు. ఇలాంటివి యాభై మిలియన్ల ఏళ్ల క్రితం నీరు నిల్వ ఉండే ప్రాంతాల్లో ఉండి ఉండాలని కనుగొన్నారు. ఈ జీవి చర్మంపై మంచు ప్రభావం ఏమాత్రం కనిపించలేదని వారి పరిశీలనలో తేలింది. వీటిని లేడ్ రోటిఫర్స్ లేదంటే వీల్ యానిమల్స్ అని కూడా అంటారు. ఓపిగ్గా microscope లో చూడాలని, తెలుసుకోవాలని ఆసక్తి ఉండాలి. కానీ ప్రకృతిలో ఇలాంటి వింతలు, విశేషాలు కోకొల్లలు. తరచి చూస్తే మైండ్ బ్లాంక్ అయ్యేటువంటి విచిత్రాలు మనకు కనిపిస్తాయి. కంటికి కనిపించని ఈ వండర్ వరల్డ్ లోకి ఎంటర్ అవ్వాలంటే మామూలు కన్ను సరిపోదు. microscope కన్నా అత్యాధునిక పరికరాలు ఎన్నో ఉండాలి.
అత్యంత ఖరీదైన పరిశోధనల్లో ఏర్పాటు చేసినటువంటి పరికరాలతో వీటిని చూడగలిగితే మరో ప్రపంచంలోకి వెళ్ళి తొంగి చూసిన భావన కలుగుతుంది. microscopic world మీరు ఊహించినంత అద్భుతంగా ఉంటుంది. గత సంవత్సరం ఆర్కిటిక్ ప్రాంతంలో సైంటిస్టులు కనిపెట్టినటువంటి మైక్రో జోంబీ అనే జీవి పొడవు జీరో పాయింట్ జీరో ఫోర్ నుంచి రెండు మిల్లీమీటర్ల వరకు ఉంటుంది. చాలా వరకు జీరో పాయింట్ ఫైవ్ మిల్లీమీటర్లకు మించి పెరగని ఈ సూక్ష్మజీవుల ప్రత్యేకత ఏమిటంటే ఇవి అలైంగికమైనవి. అంటే తమలాంటి సూక్ష్మజీవికి జన్మనివ్వడానికి వీటికి ఏ విధమైనటువంటి భాగస్వామి అవసరం లేదు. అలాంటి ఈ జీవి తాజాగా అత్యంత శీతల ప్రదేశమైనటువంటి ఆర్కిటిక్ లో వెలుగు చూసింది. ఇవే ఇంత చిన్నగా కంటికి కనిపించనంత ఉన్నాయంటే వీటి చర్మం పైన కూడా మరింత సూక్ష్మ రూపంలో ఇతర జీవులు, సూక్ష్మజీవులు కూడా కనిపించడం మరో విచిత్రంగా చెప్పుకోవచ్చు. పైగా ఈ ప్రాణి నోటి చుట్టూ దట్టంగా వెంట్రుకలు కూడా ఉంటాయి. ఇంతకుముందు రష్యన్ శాస్త్రవేత్తలు మైనస్ ట్వంటీ డిగ్రీస్ ఉష్ణోగ్రత వద్ద పది సంవత్సరాల వరకు జీవించగల రోటిఫర్ జీవులను కనుగొన్నారు. పరిమాణంలో చిన్నగా ఉన్నంత మాత్రాన శరీరంలో ఏవీ లేవని అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే అంటున్నారు పరిశోధకులు. వాటికో శరీరం, ఆ శరీరంలో చాలా క్లిష్టమైనటువంటి అవయవాలు కూడా భేషుగ్గా పనిచేస్తున్నట్టు microscope ల ద్వారా స్పష్టంగా తెలిసింది. వీటిని microscope లేకుండా చూడడం అసాధ్యమని సైంటిస్టులు చెబుతున్నారు. తాజాగా బయటపడినటువంటి రోటిఫర్ ఉదంతంతో ఈ ప్రపంచంలో మనకు తెలియని ఎన్నో వింత జీవులున్నాయని అర్థమైపోయింది. ప్రముఖ కెమెరా తయారీ కంపెనీ అయినటువంటి కెనాన్ వారు కూడా నిర్వహించిన మైక్రో ఫోటోగ్రఫీలో అవార్డు విన్నింగ్ క్లిప్ చూస్తే హౌరా అనిపించేలా ఉంటుంది. ఎందుకంటే ఆ సూక్ష్మదర్శిని టెక్నాలజీతో శరీర నిర్మాణంలో అనేక సూక్ష్మజీవులు కనిపిస్తాయి. వాటన్నింటికీ ప్రత్యేకంగా శరీర నిర్మాణ వ్యవస్థలు ఉన్నట్టు చూపించింది ఆ టెక్నాలజీ. ఈ అమ్మాయి వెంట్రుకలను చూడండి. వాటిని microscope ద్వారా విభజిస్తూ మరింత జూమ్ చేస్తూ పోతే ఏమవుతుందో గమనించండి ఒకసారి. చివరన ఆ వెంట్రుక నిర్మాణం వరకు వెళ్ళడం జరుగుతుంది. అది ఎంత దూరం వరకు వెళ్తుందంటే తలపై లక్షలాదిగా ఉండే వెంట్రుకల్లో ఒక వెంట్రుక ఎలాంటి ఖనిజాలు, రసాయనాలతో ఏర్పడిందో అర్థమవుతుంది. కార్బన్, నైట్రోజన్, సల్ఫర్ అట్లాగే ఆక్సిజన్ మూలకాలతో తయారైనటువంటి వెంట్రుక మనకు నిగనిగలాడుతూ కనిపించడం వెనుక మళ్లీ సూక్ష్మజీవులే కీలక పాత్ర పోషిస్తున్నాయని తేలింది. ఇందులో మరికాస్త లోపలి దాకా వెళ్తే న్యూక్లియస్ అట్లాగే దాని చుట్టూ అణువులు కూడా ఉంటాయి. అది వెంట్రుక అంతర్గత నిర్మాణాన్ని స్పష్టంగా తెలుసుకునేలా చేస్తుంది. మరోసారి సముద్రపు అట్టడుగున చీకటి ప్రపంచం గురించి చూద్దాం. మొన్నటికి మొన్న కిలోమీటర్ల అడుగున ఓ చీకటి సముద్రంలో బ్లాక్ ఆక్సిజన్ ఉత్పత్తి అవుతూ ఉండడం గమనించారు శాస్త్రవేత్తలు. అసలు అంత చీకటి మూలాల్లో ఆక్సిజన్ ఉండడమే విచిత్రం. అది బ్లాక్ ఆక్సిజన్ అవడంతో లోతైన పరిశోధన జరుగుతోంది. అందుకే అక్కడ కూడా మనకు తెలియని ఎన్నో జీవులు సూర్యుడి వెలుగు, బయటి ఆక్సిజన్ అవసరం లేకుండా జీవిస్తున్నాయి.
సముద్రపు అట్టడుగున అనేక రకాల వృక్ష జాతులు కనిపిస్తాయి. వివిధ రకాలైనటువంటి చేపలుంటాయి. అవి ఎప్పుడో గానీ పైకి రావు. భూగర్భంలో ఏవైనా అసాధారణ పరిణామాలు ఏర్పడ్డప్పుడు మాత్రమే అవి బయటకు వచ్చేయడం మనం ఎంతో కాలంగా గమనిస్తున్నాం. అవి తీరానికి కొట్టుకొచ్చి చనిపోతుండడం గమనించి రాబోయే భూకంపాలను అంచనా వేసుకోవడం కూడా జరుగుతుంది. ఇక సముద్రపు అట్టడుగున కనిపించే కొన్ని రకాల రాళ్ళు నిగనిగా మెరుస్తూ ఉంటాయి. వాటిని microscope ద్వారా చూస్తే సీక్రెట్ బయటపడింది. ఆ వెలుగులకు కారణం కొన్ని రకాలైనటువంటి సూక్ష్మ జీవులే. ఈ సూక్ష్మ జీవుల ప్రత్యేకత ఏమిటంట అంటే వీటిని నాలుగు భాగాలుగా కోయగలిగితే తిరిగి నాలుగు జీవులుగా ఏర్పడుతుండడం ఇక్కడ ఆశ్చర్యం. ఆ ముక్కలకు మళ్ళీ రెండు కాళ్ళు, ఎనిమిది కాళ్ళు లేదంటే ఇతర శరీర నిర్మాణాలు కూడా యథావిధిగా ఏర్పడడం విచిత్రం. నిజానికి సముద్ర జీవుల గురించి చెప్పుకున్నప్పుడు ఆక్టోపస్ గురించి ప్రస్తావించినట్టయితే అది అసంపూర్ణంగానే ఉంటుంది. ఆక్టోపస్ జీవులు తమ టెంటకిల్స్ తో జీవుల్ని వెంటాడుతుంది. తన సామ్రాజ్యాన్ని పరిరక్షించుకుంటూ సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటుంది. కళ్ళు లేకపోయినా ఎదుటి నుంచి వచ్చే ప్రమాదాన్ని గుర్తించి తనను తాను రక్షించుకుంటుంది. ఇవన్నీ గతంలో మనకు తెలియని విషయాలు. అయితే microscope నిర్మాణంలో వచ్చిన అభివృద్ధి కారణంగా మరింత లోతైన సమాచారాన్ని మనం తెలుసుకోగలుగుతున్నాం. అంతరిక్షాన్ని హబుల్, వెబ్ టెలిస్కోప్ల ద్వారా పరిశీలించి ఖగోళ రహస్యాలను పరిశీలించినట్టే అత్యాధునిక microscope ల ద్వారా సూక్ష్మ ప్రపంచాన్ని కూడా పరిశోధకులు నిత్యం పరిశోధిస్తున్నారు. సైన్స్ నిజంగా అద్భుతం, అనంతం కూడా.